Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చేసి మార్నింగ్ ఒక జాఫ్రాబాదీ గేదెల లోడ్ అయితే రావడం జరిగింది. ఇవి గేదెలు అయితే మనకి జాఫ్రాబాదీ అంటే గుజరాత్ రాష్ట్రం నుంచి అయితే వస్తాయి. ఇక్కడ చూసినట్టయితే జేజే అని ఉంటుంది, గుజరాత్ నుంచి తొమ్మిది గేదెలు అయితే రావడం జరిగింది. తొమ్మిది గేదెలు కూడా ఒక రైతువే తీసుకున్నారు అతను. తొమ్మిది గేదెలు జాఫ్రాబాదీ గేదెలు కూడా అవి ఆర్డర్ పైన రావడం జరిగింది. ఒక రైతే తీసుకోవడం జరిగింది. ఆ గేదెలు కూడా మన వీడియోలో చూపించడం జరుగుతుంది. మీకు కూడా అలాంటి గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. అడ్రస్ వచ్చేసి Hyderabad Shamshabad outer ring road exit number పదిహేను సబ్ రోడ్లో ఉంటుంది mazhar dairy farm. ఓకే, కొన్ని గేదెలు చూపిస్తాము. ఒక తొమ్మిది గేదెలు అయితే రావడం జరిగింది. ఒక ఫోర్ ఫైవ్ యానిమల్స్ అయితే తిప్పి చూపించడం జరుగుతుంది. ఓకే, మీకు అలాంటి క్వాలిటీ గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న తొమ్మిది గేదెలు అయితే మార్నింగే రావడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు. వీడియో కొద్దిగా బ్లర్ కనిపించవచ్చు, ఎందుకంటే ఇక్కడ టార్పులిన్ ఉంది కదా, దాని మీద షాడో వల్ల కొద్దిగా బ్లర్ రావచ్చు. ఈ తొమ్మిది గేదెలు అయితే మార్నింగ్ వచ్చినాయి. కొన్ని బయటికి ఇప్పి చూపిద్దాం గేదెలను అయితే. ఈ గేదె చూసినాగా జాఫ్రాబాదీ ఫస్ట్ గేదె ఇది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చినాకనే ఇది గేదె ఇది. దీని అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు. ఆరామ్సే ఆరామ్సే రోకి. దీని అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు. పాలనరాలు చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవచ్చు. కుమాయి సార్. ఇలాంటి క్వాలిటీ గేదెలు కావాలంటే మజార్ డైరీ ఫామ్కి అయితే విజిట్ చేయవచ్చు మీరు. పాల నరాలు చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇవన్నీ గేదెలు కూడా ఆర్డర్ పైన వెళ్ళి ఒకటే రైతు తీసుకున్నారు. అన్ని తొమ్మిది గేదెలు కూడా అన్ని జాఫ్రాబాదీ గేదెలే. ఇది రెండో జాఫ్రాబాదీ గేదె. ఇది చూసినట్టుగా అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. ఈరోజు మార్నింగే లోడ్ వచ్చింది కాబట్టి కొద్దిగా నీరసంగా ఉన్నాయి గేదెలు అయితే, బక్క కూడా ఉన్నాయి. ఒక వన్ వీక్ అయితే సెట్ అయిపోతాయి గేదెలన్నీ. చూడొచ్చు మీరు. హైట్లో చూసుకోవచ్చు, పర్సనాలిటీ చూసుకోవచ్చు. ఇది సెకండ్ ఆర్ థర్డ్ లాక్టేషన్లో ఉంటుంది గేదె అయితే. గుమాగి లెక్సిలో ఇలాంటి మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farmకి అయితే విజిట్ చేయండి మీరు. ఈ గేదె పాలనరాలు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. అన్ని గేదెలు కూడా ఇన్నే గేదెలే ఉన్నాయి, అన్నిటికీ దూడలు ఉన్నాయి. ఇప్పుడే వచ్చింది కాబట్టి మార్నింగే ఏ గేదె ముందు ఆ దూడనే కట్టడం జరుగుతుంది. అంటే దూడలు మర్చిపోతాయి. ఇలా మనం వేరే గేదెలు అయితే ఇట్లా బ్యాక్ సైడ్ కడతాం, కానీ ఈ గేదెలకు మాత్రం అయితే ఆ గేదె ముందే కట్టడం జరుగుతుంది దూడలను అయితే. ఇది మూడో గేదె, ఇది ఇది సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది. ఈ గేదె అన్ని గేదెలు కూడా పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ కెపాసిటీ గేదెలు. ఇవన్నీ కూడా పదహారు పద్దెనిమిది లీటర్ కెపాసిటీ గేదెలు చూసుకోవచ్చు. దీని పాలనరాలు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది చాందీ గేదె. ఇది అంటే మొత్తం కార్లు కూడా తెలుపు ఉండి ఫోర్ హెడ్ కూడా తెలుపు ఉంటుంది. దీని చాందీ అంటారు ఎక్కువైతే. దీన్ని చూసుకోవచ్చు. ఇది సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె అయితే. దీని అడ్డర్ సైజ్ కూడా చూసుకోవచ్చు మనం. బాడీ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది గేదె ఇది. అన్నీ కూడా పదహారు నుంచి పద్దెనిమిది లీటర్లు పదిహేడు లీటర్ కెపాసిటీ గేదెలు ఉన్నాయి దీనిలో అన్ని గేదెలు కూడా. ఈ జాఫరాబాద్ గేదె చేస్తున్నారు కదా, ఇది సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె. ఇది రెండో ఈత గేదె ఇది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది కూడా పదహారు నుంచి పద్దెనిమిది లీటర్ కె కెపాసిటీ గేదె ఇది. Okay, thank you. ఇవన్నీ కూడా ఒకటే రైతు తీసుకున్నారు ఆర్డర్ మీద. మీకు ఇలాంటి క్వాలిటీ జాఫరాబాదీ గేదెలు కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. అడ్రస్ వచ్చేసి Hyderabad Shamshabad outer ring road exit number పదిహేనులో mazhar dairy farm ఉంటుంది. Okay, thank you.